హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ముక్కల పులుసు అండి. వీడియో చూసే ముందు మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోలు ఎవరైనా చూస్తే, ఫస్ట్ టైం చూసినా, మన వీడియోలు చూస్తున్నా అందరికీ షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు అందరూ లైక్ ఇస్తేనే మన ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుందండి. ప్లీజ్ అండి, ఒక స్మాల్ రిక్వెస్ట్ అనుకోండి. మీరందరూ లైక్ చేస్తేనే నా ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్ళి అది నాకు ఒక బూస్ట్ లాగా ఉంటుందండి. ప్లీజ్ అండి. ఇప్పుడైతే మనం కావాల్సినవి చూసేద్దామండి. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని పెట్టేసుకున్నాను నేను అవన్నీ ప్లేట్లో. క్యారెట్, చిలకడ దుంప, నాలుగు బంగా నాలుగు బెండకాయలు, రెండు ములక్కాయలు, టమాటో, ఒక హాఫ్ సొరకాయ ముక్క కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక బాక్స్లో వాటర్ వేసుకుని అందులో ఉప్పు వేసుకుని వంకాయలండి, వంకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. పొయ్యి మీద బాండీ పెట్టేసుకొని నేను ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసేసుకున్నాను. అది కరిగిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఎండుమిరపకాయలు అయితే కట్ చేసుకుని వేసేసుకోవాలండి. కట్ ఇవి కూడా వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఈ తాలింపు అంతా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇంగువ వేసుకోవచ్చండి. ఈ తా ఇప్పుడు ఈ తాలింపులో నేనైతే మర్చిపోయాను, లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వంకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, మనం ఏవైతే ముక్క ముక్కలు కట్ చేసి పెట్టుకున్నామో అవన్నీ వేసేసుకోవాలండి. మనకి ఇంకా కావాలి అనుకుంటే కాకరకాయ వేసుకోవచ్చు, చామదుంపలు వేసుకోవచ్చు, అరటికాయ వేసుకోవచ్చు, బంగాళదుంపలు వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఒక పది రకాల వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు, గుమ్మడికాయ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత నేను ఆ ముక్కలన్నిటికీ సరిపడా ఉప్పు అదే వేసేసుకుని ఒకసారి తిప్ ఒకసారి మొత్తం అంతా కలిపేసుకున్నానండి. ఒక టీ స్పూన్ పసుపు అదే వేసేసుకున్నాను. వేసేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పేసే మొత్తం అంతా కలిపేసేసుకుని మూత పెట్టేసుకున్నానండి. మూత పెట్టేసుకుని మనం సిమ్లో ఒక మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వాటిని ఉడికించాలండి. ఎందుకంటే వాటిల్లో ఉన్న వాటర్ అనేది మనకి బయటకైతే వస్తుంది. ఆ వాటర్తోనే మనకి ముక్కలు అనేవి మగ్గిపోతాయండి.
ఇప్పుడు ఒకసారి అంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక అది ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనం ఒకసారి చూస్తే చూడండి, మనకి ముక్కలన్నలో ముక్కల్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చింది. చూసారా, మనకి ముక్కలు అనేవి మనం వేసేటప్పుడు దాని నిండా ఉన్నాయి. ఇప్పుడైతే మనకి మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. ఎక్కువ అక్కర్లేదండి, ఒక స్పూన్ కారం అనేది వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలండి. మనకి ముక్కలు అయితే చాలా బాగా ఉడికిపోయినాయి మెత్తగాను. మొత్తం అంతా కలిపేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. నేను నాకు ఒక ముప్పావు లీటర్ వాటర్ అనేది పట్టిందండి. ఇప్పుడైతే నేను వాటర్ అనేది వేసుకుంటున్నాను. ముక్కలనే ముక్కలు మునగాలి కదండి, మనకి కొంచెం పులుసు పులుసుగా కావాలి కాబట్టి మనకు కొంచెం వాటర్ ఎక్కువనే పడతాయి. నేను ముప్పావు లీటర్ వాటర్ అనేది వేసుకున్నాను. ముప్పావు లీటర్ అంటే నేను పోసే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ అనేది వేసుకున్నాను. వేసుకుని ఒకసారి మొత్తం తిప్పేసేసుకుని మూత అనేది పెట్టేసుకోవాలండి. చూడండి, మూత అనేది పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఉడికించుకుని ఇప్పుడు మూత తీసుకుని మనం చింతపండు అనేది నానబెట్టేసుకోవాలండి. ముందుగానే నానబెట్టుకుని నీళ్ళు అనేది మనకి బాగా ఉడికిన తర్వాత చింతపండు గుజ్జు అనేది మనం అందులో వేసుకోవాలండి. నేను ఒక థర్టీ ఫార్టీ గ్రామ్స్ అనేది వేసుకున్నాను. చింతపండు గుజ్జు అనేది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అదంతా మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకుని అదంతా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ టైంలో మనం సాంబార్ పొడి అనేది వేసుకోవాలి. సాంబార్ పొడి అనేది వేసుకుంటే ముక్కల పులుసులో చాలా బాగుంటుందండి. మనకి కావాలంటే మనం ముద్దపప్పు కూడా కలుపుకుని తినొచ్చు. మన ఆంధ్రాలో అయితే దీన్ని దప్పలం అని పిలుస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది మనం అన్ని ముక్కలు కలుపుకొని తింటే. ఇప్పుడు సాంబార్ పొడి అనేది వేసేసుకున్న తర్వాత మనం అంతా ఒకసారి చూడండి, మనకి అదంతా కొంచెం థిక్గా అవ్వాలి, బాగా కాదండి. మనం ఒక సాంబార్ లాగా అయితే సరిపోతుంది. అలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత మనం కొంచెం అనేది టేస్ట్ బ్యాలెన్స్ చేయటానికి ఒక కొంచెం పెద్ద సైజు ముక్క కొంచెం వేసుకున్నానండి. ఒక థర్టీ గ్రామ్స్ అనుకుంటా బెల్లం అనేది వేసుకున్నాను నేను. వేసుకుని మొత్తం అంతా కలిపేసేసుకోవాలండి. కలిపేసేసుకుని లా నేను స్టార్టింగ్లో వేసుకోలేదని చెప్పాను కదండి ఇంగువ, ఇప్పుడైతే ఇంగువ కూడా వేసేసుకుని మనం లాస్ట్లో ఇంగువ అనేది వేసుకుని కొ కొత్తిమీర కనుక ఉంటే మీ దగ్గర కొత్తిమీర కూడా వేసుకుని, నా దగ్గర కొత్తిమీర లేదండి, కొత్తిమీర కూడా ఉంటే మీ దగ్గర కొత్తిమీర కూడా వేసేసుకుని ఇంగువ కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుంటే మనకి కొంచెం సేపటికి పులుసు అనేది కొంచెం చిక్కబడిపోతుందండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి.